శ్యామల రాజ్యపు మహారాజు యువరాజుకి పట్టాభిషేకం చేయాలనుకుంటాడు. అప్పుడు మంత్రి, మహారాజా, ఏ అనుభవం లేని యువరాజును మహారాజుగా ఎలా ప్రకటిస్తారు? ఆయన్ని మీ గురువుగారి దగ్గరికి పంపించి రాజుకు కావాల్సిన అన్ని విద్యలను నేర్చుకుని రమ్మని చెప్పండి అని అంటాడు. అప్పుడు మహారాజు యువరాజుతో, నాయనా, నువ్వు మా గురువుగారి దగ్గరికి వెళ్ళి రాజు కావాల్సిన అన్ని విషయాలు నేర్చుకునిరా అని అంటాడు. గురువుగారి దగ్గరికి చేరిన యువరాజుతో గురువుగారు, నువ్వు వెళ్ళి ప్రజల మధ్యలో నివసిస్తూ ఒక ముసలవ్వకి సహాయం చేస్తూ అనుభవాన్ని సంపాదించు అని అంటాడు. దారిలో ముసలవ్వ అతనితో, రా నాయనా మా ఇంటికి, ఏదైనా ఎంగిలిపడి వెళ్దువు కాని అని చెప్పి తన వెంట తీసుకుని వెళ్తుంది. అలా వాళ్ళిద్దరూ ఇంటివైపు బయలుదేరుతారు. యువరాజు ముసలవ్వను అనుసరిస్తూ తన వెంట వెళ్తూ ఉంటాడు. అప్పుడు ముసలవ్వ అతనితో ఇలా అంటుంది.
నీ పేరేంటి నాయనా? మీది ఏ ఊరు? ఇక్కడికి ఏ పని మీద వచ్చావు?
అది మరేమో అది మరి నా పేరు మహేంద్ర. ఈ పక్కనే మా ఊరు. నేనొక పేద రైతుని. నాకు నా అనేవారు ఎవరూ లేరు. మా ఊరి కరణం దగ్గర ఎక్కువ వడ్డీకి అప్పు చేసి పంట వేశాను. కానీ పోయిన నెలలో కురిసిన భారీ వర్షానికి నా పంట అంతా పాడై నష్టం వచ్చింది. కరణానికి అప్పు తిరిగి చెల్లించలేక బాకీ పడ్డాను. ఆ కరణం అప్పు కిందకి నా ఇంటిని జమ చేసుకుని నన్ను ఇంట్లో నుండి బయటకు గెంటేశాడు. అవమానంతో ఆ ఊరిలో బ్రతకలేక ఏదైనా పని వెతుకుని బ్రతుకుదామని ఇలా ఊరూరు తిరుగుతూ ఏ పని దొరకక ఆకలితో నీరసం వచ్చి ఇలా పడిపోయాను. ఇంతలో మీరు వచ్చి నాకు సహాయం చేశారు.
అయ్యో పాపం, ఎంత కష్టం వచ్చింది బాబు నీకు. అరే, నీతో మాట్లాడుతూ చూసుకోనే లేదు ఊరు వచ్చిన విషయం. అదిగో ఆ కనపడే గుడిసే మా ఇల్లు. పద బాబు, ఇంట్లోకి వెళ్దాం
అని చెప్పి ముసలవ్వ అతన్ని ఇంటిలోకి తీసుకుని వెళ్ళి వంట చేసి అతనికి భోజనం పెడుతుంది. ఎంతో ఆకలితో ఉన్న యువరాజు కడుపు నిండా భోజనం చేస్తాడు. ఆ తరువాత వాళ్ళిద్దరూ ఆరుబయట కూర్చొని ఇలా మాట్లాడుకుంటారు.
హవా, భోజనం చాలా బాగుంది. నీకు చాలా కృతజ్ఞతలు. నా ఆకలి తీర్చావు. నువ్వు చేసిన ఈ సహాయం నేను ఎప్పటికీ మర్చిపోను. ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను?
అయ్యో, అంత పెద్ద మాటలెందుకు బాబు? నేను చేసింది అంత పెద్ద పనేమీ కాదు. ఏదో నాకున్న దాంట్లో నుండి నీకు కొంచెం పెట్టానంతే. నీ దగ్గర నుండి ఏదో ప్రతిఫలం ఆశించి కాదు. ఎప్పుడైనా ఎదుటి వారికి సహాయం చేసేటప్పుడు ప్రతిఫలం ఆశించడం తప్పు బాబు.
అది సరే కాని అవ్వా, నా గురించి నీకు చెప్పాను. మరి నీ గురించి నాకు చెప్పవా?
నా గురించి చెప్పడానికి పెద్దగా ఏమీ లేదు బాబు. నా పిల్లలు పెళ్లి చేసుకుని రాజధానిలో స్థిరపడ్డారు. మా ఆయన కాలం చేశాక పుట్టిన ఊరు వదిలి పిల్లలతో వెళ్ళలేక ఇక్కడే ఎవరైనా పొలం పనికి పిలిస్తే వెళ్ళి వచ్చిన దానితో ఏదో ఇలా కాలం వెళ్ళదీస్తున్నాను.
అవ్వా, నువ్వు ఇంత బాగా వంట చేస్తావు కదా, నువ్వే ఒక అన్నసత్రం ఎందుకు ప్రారంభించకూడదు?
అన్న సత్రమా? దానికి నా దగ్గర ధనం ఎక్కడ నాయనా? అది ప్రారంభించాలంటే చాలా పెట్టుబడి కావాల్సి ఉంటుంది. ముడి సరుకులు తేవాలి, అడవికి వెళ్ళి కట్టెలు తీసుకురావాలి, వంట చేయాలి. ఇదంతా నా ఒక్కదానితో ఎలా సాధ్యమవుతుంది నాయనా?
నువ్వేమీ బాధపడకు అవ్వా. నేను అడవిలో వస్తుంటే ఒక ఋషిని చూశాను. బహుశా ఆయన ఏమైనా సహాయపడగలడేమో. నేను ఒకసారి వెళ్ళి అడిగి వస్తాను
అని చెప్పి అడవిలోకి వెళ్తాడు. ఎందుకంటే ఋషి ఇచ్చిన ఆ అక్షయ పాత్ర మరియు మంత్రదండాన్ని తను అడవిలో ఎవరికీ కనబడకుండా ఒక గొయ్యి తీసి పాతిపెట్టి ఉంచాడు. ఆ ప్రదేశానికి వెళ్లి ఆ గుంతలో నుంచి అక్షయ పాత్ర మరియు ఆ మంత్రదండాన్ని తవ్వి బయటకి తీస్తాడు. ఆ మంత్రదండాన్ని ఒక కర్రలా చేస్తాడు. మరియు ఆ అక్షయ పాత్రని తను తెచ్చిన సంచిలో వేసుకుని ముసలమ్మ ఇంటివైపు బయలుదేరుతాడు. ముసలమ్మ ఇంటి లోపలికి వెళ్ళి ఆమెతో ఇలా అంటాడు.
అవ్వా, ఇదిగో చూడు, ఇది ఒక అక్షయ పాత్ర. దీనికి దండం పెట్టుకుని నువ్వు కోరుకుంటే నువ్వు చాలు అనేంతవరకు దీనిలో నుంచి అన్ని రకాల తినుబండారాలు, ఫలాలు, ఇంకా రుచికరమైన ఎన్నో పిండి వంటలు వస్తూనే ఉంటాయి. ఇప్పుడు నువ్వు ముడి సరుకులు కొనక్కరలేదు, అడవికి వెళ్ళి కట్టెలు తేనక్కరలేదు, పొయ్యి వెలిగించి వంట చేయాల్సిన అవసరం అసలే లేదు. ఇప్పుడు నువ్వు ఎంచక్కా సత్రాన్ని ప్రారంభించవచ్చు. దీనిలో నేను కూడా సహాయంగా ఉంటాను.
ఇది నీకు ఎక్కడిది బాబు?
నీతో చెప్పాను కదవ్వా, అడవిలో ఋషి ఉన్నారు అని. ఆయన దగ్గరికి వెళ్ళి నీ గురించి చెప్పాను. అప్పుడు ఆయన తన మంత్రశక్తితో దీన్ని సృష్టించి ఇచ్చారు. ఇక నువ్వేం చింతించకు. నీకున్న కష్టాలు ఈ రోజుతో తొలగిపోయాయి. అంటే మన ఇద్దరికీ ఉన్న కష్టాలు. దీంతో నాకు నీ దగ్గర పని దొరికింది, ఒక జీవనాధారం దొరికింది.
చాలా సంతోషం బాబు. ఆ ఋషి గారికి శతకోటి వందనాలు. ఇది నేను నమ్మలేకపోతున్నాను. బహుశా ఆ దేవుడే నీ రూపంలో నాకు సహాయం చేయడానికి వచ్చాడేమో. నువ్వు చల్లగా ఉండాలి బాబు.
అయితే ఇంకా ఆలస్యం ఎందుకవ్వా? రేపే మన అన్నసత్రాన్ని ప్రారంభిద్దాం. నేను ఇప్పుడే వెళ్ళి ఊరంతా దండోరా వేయించి వస్తాను
అని చెప్పి ఆ యువరాజు ఊర్లో రచ్చబండ దగ్గరికి వెళ్లి వేసి వస్తాడు. అనుకున్నట్టుగానే వాళ్ళిద్దరూ మరుసటి రోజు ఉదయం తమ అన్నసత్రాన్ని ప్రారంభిస్తారు. అప్పుడు ఆ యువరాజు సత్రం బయట నిలబడి అటూ ఇటూ వెళ్లే బాటసారులను సత్రంలోనికి ఇలా ఆహ్వానిస్తూ ఉంటాడు.
రండి బాబూ రండి. మా వద్ద అన్ని రకాల తినుబండారాలు, రుచికరమైన పిండి వంటలు, మరెన్నో నోరూరించే వంటకాలు లభించును. భోజనం సిద్ధంగా ఉంది. అతి తక్కువ ధరకే నాణ్యమైన భోజనం. రండి బాబూ రండి, వచ్చి కడుపు నిండా తినండి. పెద్ద ఖర్చేమీ లేదు. మీకు తోచింది ఇస్తే సరిపోతుంది. రండి బాబూ రండి.
అని పిలుస్తూ ఉంటాడు. దాంతో అటుగా వెళ్లే బాటసారులందరూ అది విని ఆ సత్రంలో భోజనం చేయడానికి వెళ్తారు. వాళ్ళందరినీ చూసి ముసలవ్వ ఇంటిలోనికి వెళ్ళి ఆ అక్షయ పాత్ర ముందు దండం పెట్టుకుని భోజనం ప్రసాదించమని కోరుకుంటుంది. వెంటనే ఆ పాత్రలో ఎంతో రుచికరమైన భోజనం ప్రత్యక్షమవుతుంది. దానిని తీసుకుని వెళ్ళి వచ్చిన వాళ్ళందరికీ ఎంతో ప్రేమగా వడ్డిస్తుంది. అది తిన్న వాళ్ళందరూ ఎంతో రుచిగా ఉంది, మాకు ఇంకా కావాలని అడుగుతూ ఉంటారు. ముసలవ్వ లోనికి తిరిగి వెళ్ళి చూసేసరికి అందులో మరింత రుచికరమైన భోజనం ప్రత్యక్షమవుతుంది. అలా ఆ అవ్వ వచ్చిన వాళ్ళందరికీ ఆ భోజనాన్ని వడ్డిస్తుంది. అందరూ కడుపు నిండా తిని ఎంతో సంతృప్తితో వారికి తోచిందల్లా ఆ అవ్వకు ఇచ్చి వెళ్తూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ ఆ అన్నసత్ర వ్యాపారం దినదిన అభివృద్ధి చెందుతూ ఆ ఊరిలోని ఉత్తమ అన్నసత్రంగా పేరు తెచ్చుకుంటుంది. దాంతో వచ్చిన సంపాదనను చూసి ముసలవ్వ యువరాజు ఇద్దరూ ఎంతో సంతోషపడతారు. ఇదిలా ఉండగా ఒకరోజు వాళ్ల అన్నసత్రం ఎదురుగా ఉన్న ఒక ఇంటి దగ్గర ఊరి జనాలందరూ గుమిగూడి ఉంటారు. ఏంటో తెలుసుకుందామని అవ్వ ఇంకా యువరాజు అక్కడికి వెళ్తారు. వాళ్ళు వెళ్ళి చూసేసరికి ఓ వడ్డీ వ్యాపారి తన ఇద్దరు పనివాళ్లను వెంటబెట్టుకుని ఆ ఇంటి యజమానితో ఇలా గొడవ పడుతూ ఉంటాడు.
ఏంటి రంగయ్య ఇది? కూతురు పెళ్లి ఉంది, నగలు చేయించాలి అని నీ ఇంటిని తాకట్టు పెట్టి నా దగ్గర 100 కాసులు అప్పుగా తీసుకున్నావు. తీసుకుని 2 నెలలవుతుంది. ఇంతవరకు నీ కూతురికి పెళ్లి చేయలేదు, నాకు వడ్డీ కట్టలేదు. నన్ను మోసం చేయాలని చూస్తున్నావా?
అయ్యా అయ్యా, ఆ రోజు మీ దగ్గర నుంచి ధనం తీసుకుని బయలుదేరి వస్తూ ఉండగా మార్గం మధ్యలో ఎవరో ఇద్దరు వ్యక్తులు మొహానికి ముసుగు వేసుకుని వచ్చి నన్ను కొట్టి ఆ ధనాన్ని నా దగ్గర నుంచి లాక్కొని పోయారు. దానితో పెళ్లికి నగలు చేయించలేకపోయాను. అదే కారణం చూపించి మగపెళ్లి వాళ్ళు ఈ సంబంధాన్ని కాదనుకొని పోయారు. నీకు దండం పెడతా అయ్యా, ఇలా నలుగురిలో పరువు తీయొద్దు. ఇంకా ఒక్క నెల రోజులు గడువివ్వండి. ఎలా అయినా మీ అప్పు మొత్తం వడ్డీతో సహా తీర్చేస్తాను.
కుదరదు రంగయ్య, ముమ్మాటికి కుదరదు. వీలైతే ఇప్పటికిప్పుడే నా అప్పు మొత్తం వడ్డీతో సహా చెల్లించు, లేదా నీ ఇంటిని పొలాన్ని నాకు ఇచ్చేసి వెళ్ళిపో.
అయ్యా, మీ కాళ్ళు పట్టుకుంటానయ్యా, మా జీవితాన్ని వీధిలో పడేయొద్దు. నా భార్య కూతురు మొహం చూసి నన్ను వదిలేయండి అయ్యా. ఇద్దరు ఆడవాళ్ళని తీసుకుని ఎటు వెళ్ళగలను, మీరే చెప్పండి.
నువ్వు నీ కుటుంబం ఏమైపోతే నాకెందుకు? నాకు కావాల్సింది నా ధనం.
తన పనివాళ్ల వైపు చూసి ఇలా అరుస్తాడు.
మీరేంట్రా నా మొహం చూస్తున్నారు? ఇంట్లోకి వెళ్ళి సామానంతా తీసి బయట పారేయండి. వాళ్ళని ఇంట్లో నుంచి బయటకు గెంటేసి ఇంటికి తాళం వేయండి. వెళ్ళండిరా, వెళ్ళండి.
ఆ వడ్డీ వ్యాపారి అరవగానే ఆ పనివాళ్లిద్దరూ ఇంటివైపు వెళ్తారు. ఇంతలో ఆ ముసలవ్వ గబగబా వచ్చి అడ్డుగా నిలబడి ఇలా అంటుంది.
ఆగండి, ఒక్క అడుగు కూడా ముందుకేశారో చూడండి మిమ్మల్ని ఏం చేస్తాను.
అవ్వా, నీకెందుకు వేరే వాళ్ళ గొడవ? నీ అన్నసత్రం పనేదో నువ్వు చూసుకోవచ్చుగా. నువ్వేమైనా తీర్చగలవా వారి అప్పు?
అవును, నేను తీరుస్తాను వాళ్ళ అప్పు. చెప్పు, నీకు ఎంత బాకీ ఉన్నారు?
అమ్మా, మీకెందుకమ్మా మా తలనొప్పి? మాకు ఎలా రాసి పెట్టి ఉంటే అలానే జరుగుతుంది. దీంతో ఎందుకు మీరు ఇబ్బంది పడడం?
నువ్వు ఊరుకో రంగయ్య, నేను మాట్లాడుతున్నానుగా. ఏం వ్యాపారి, తను ఎంత బాకీ ఉన్నాడు నీకు చెప్పు.
100 కాసులు వడ్డీతో సహా కలిపి 150 కాసులు బాకీ ఉన్నాడు. అంత మొత్తం నువ్వు ఇవ్వగలవా?
ఇక్కడే ఉండు, ఇప్పుడే తీసుకొస్తా
అని చెప్పి ముసలవ్వ తన ఇంటి లోపలికి వెళ్తుంది. అంతా ఆశ్చర్యపోయి చూస్తున్న యువరాజు కూడా ఇంట్లోకి వెళ్తాడు. ముసలవ్వ ఇంటి లోపల ఇన్నాళ్లు తన అన్నసత్రం ద్వారా సంపాదించిన ధనాన్ని మొత్తం తీసుకుని బయటకి వస్తూ ఉండగా యువరాజు ముసలవ్వను ఆపి ఆమెతో ఇలా అంటాడు.
అవ్వా, ఇది నీ సంపాదన. దీనిని వేరే వాళ్ళ కోసం దానం చేయడం ఎంతవరకు సబబు? ఉన్నదంతా జనాలకు పంచిపెట్టేస్తే నీ పరిస్థితి ఏంటి?
చూడు బాబు, నాకు అవసరానికి మించిన సంపాదన అక్కర్లేదు. అయినా అవసరం ఉన్న వాళ్లకు ఉపయోగపడని ధనముంటే ఏంటి, లేకుంటే ఏంటి? ఒకరికి వచ్చిన కష్టాన్ని తీర్చేందుకు ఉపయోగపడినప్పుడే ఈ ధనానికి నిజమైన విలువ. అలా అవని పక్షంలో ఇది కేవలం ఒక లోహపు ముద్దలు మాత్రమే. వీటి విలువ సున్నాతో సమానం
అని ముసలవ్వ యువరాజుతో అనడంతో తను కూడా ముసలవ్వ చెప్పిన దానికి సరే అని అంటాడు. అప్పుడు ఇద్దరూ కలిసి వెళ్లి ఆ వడ్డీ వ్యాపారి అప్పు తీర్చి మిగిలిన మరికొన్ని కాసులను ఆ రంగయ్య కుటుంబానికి అందజేస్తారు. దాంతో రంగయ్య కుటుంబం ఎంతో సంతోషించి ముసలవ్వ చేసిన సహాయానికి ధన్యవాదాలు తెలిపి వారి ఇంటిలోకి వెళ్ళిపోతారు. వడ్డీ వ్యాపారి కూడా తన ఇద్దరి పనివాళ్లను తీసుకుని అక్కడ్నుంచి బయలుదేరుతాడు. అలా వెళ్తున్న వాళ్లను చూసి ముసలవ్వ యువరాజుతో ఇలా అంటుంది.
బాబు, నాకెందుకో ఈ వడ్డీ వ్యాపారిపైనే అనుమానంగా ఉంది.
ఏమిటవ్వా నువ్వు చెప్పేది? ఏమిటా అనుమానం?
నాకు ఈ వడ్డీ వ్యాపారి గురించి బాగా తెలుసు. అతను ఒక పచ్చి మోసగాడు. జనాలందరికీ అప్పులిచ్చి ఆ తరువాత దొంగ లెక్కలు చూపించి ఆ వడ్డీ ఈ వడ్డీ చక్రవడ్డీ అని చెప్పి జనాల ఆస్తులన్నింటినీ దోచేసుకుంటాడు. నాకెందుకో అతను తన దగ్గర పనిచేస్తున్న పని వాళ్ళనిద్దరినీ ఆ ముసుగు దొంగలుగా పంపుంటాడేమో అని అనుమానం. కానీ దాన్ని కనిపెట్టేదెలా?
నడుంపైన చెయ్యి వేసుకుని ముసలవ్వతో ఇలా అంటాడు.
ఆ విషయం నువ్వు నాకు వదిలిపెట్టవ్వా. వాళ్లతో నిజం ఎలా కక్కించాలో నాకు బాగా తెలుసు.
ఏంటి బాబు నువ్వు చెప్పేది? ఏం చేస్తావు? ఎలా కనిపెడతావు?
తొందరెందుకవ్వా, చీకటి పడని, ఆ తర్వాత ఏం జరుగుతుందో నువ్వే చూస్తావుగా.
అని నవ్వుతూ ముసలవ్వతో అంటాడు యువరాజు. అంటే మీకందరికీ అర్థమైంది కదా రాజిప్పుడు ఏం చేయబోతున్నాడు? గెస్ చేయండి. అవును, మీరు కరెక్ట్గానే గెస్ చేశారు. ఇప్పుడు యువరాజు ఋషి తనకిచ్చిన ఆ మంత్రదండాన్ని ఆ యువరాజు ఎలా ఉపయోగించాడు అని తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. అంతవరకు ఏం చేయాలో తెలుసు కదా? Like, share and subscribe.